హలో హాయ్ అండి అందరికీ. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులోనూ ఎగ్ బిర్యానీ కూడా ఒకటి. ఎగ్ బిర్యానీ అయితే చేసేసుకుందాం. ఎగ్ బిర్యానీ కోసం అయితే 6 ఎగ్స్ తీసుకున్నాం. ఈ ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుందాం. ఈ ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాక పైనున్న తుప్పనైతే తీసేసుకుందాం. ఈ పైనున్న తుప్పని తీసేస్తుంటే మనోడు చూడండి, తుప్పని తీస్తుంటే మనోడు పక్కన కూర్చొని ఎగ్ తీసుకొని ఎప్పుడెప్పుడు నుంగుదాం అనేటట్లు కూర్చున్నాడు. ఈ ఎగ్స్ని అన్ని తుప్పని తీసేసుకున్నాక ఈ ఎగ్స్కి అయితే ఫోర్క్తో ఘాట్లు అయితే పెట్టేసుకుందాం. ఘాట్లు పెట్టేసుకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక ఇందులోకైతే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్నాక కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్ వేసేసుకుని మిక్స్ చేసి ఇప్పుడు ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఏంటి 6 కాస్త 4 అయినాయి అనుకుంటున్నారా? మనోళ్ళు ఇద్దరు ఉన్నారు కదండి, వాళ్ళైతే ఒక్కొక్కటి తీసుకొని పొట్టలోకి అయితే వేసేసుకున్నారు అప్పుడే. ఇప్పుడైతే 2 ఆనియన్స్, కొంచెం పుదీనా, 4 పచ్చిమిర్చి, ఒక టమాటో, కొంచెం కొత్తిమీరని అయితే తీసుకొని వీటన్నిటిని కూడా సన్నగా అయితే కట్ చేసుకుందాం. ఇవన్నీ సన్నగా కట్ చేసుకున్నాక వీటిని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ వేడయ్యాక ఇందులోకి ఇప్పుడు 2 స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ అయితే బాగా వేడవనివ్వాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కొంచెం చెక్క, 4 లవంగాలు అయితే వేసేసుకుందాం. సాజీరా, 2 బిర్యానీ ఆకులు అన్నీ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడతాయి, అందుకే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక కదా, ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని టమాటా అయితే మెత్తగా ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా ఉడికాక ఇందులోకి కొంచెం ధనియా పౌడరు, 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం గరం మసాలా వాటిని కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసుకున్నాక ఒకసారిగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు పెరుగునైతే 2 స్పూన్ల పెరుగునైతే వేసేసుకొని ఆ పెరుగంతా కూడా ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్నాక తర్వాత అయితే ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి అయితే 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. మేము ఇక్కడ బాస్మతి రైస్ చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ వేసుకున్నాక ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకున్నాక అంతా కూడా ఇంకొకసారి మిక్స్ చేసేసుకోవాలి. అంతా కూడా మిక్స్ చేసుకున్నాక ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులోకి పెట్టేసుకొని ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి.
కుక్కర్ మూత పెట్టేసుకున్నాక 3 విజిల్స్ అయితే వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయి ఉంటుంది. లేదా ఒక 15 మినిట్స్ విజిల్ రాకపోతే 15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, 3 విజిల్స్ అయితే వచ్చింది. బిర్యానీ కూడా రెడీ అయింది. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. బిర్యానీ అయితే బాగా వచ్చింది.
చూసి వెళ్ళిపోకుండా లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.